అగ్రిగోల్డ్ బాధితుల నుండి దరఖాస్తు స్వీకరణలో స్వల్ప మార్పులు చేశారు. ఈ మేరకు ఈ నెల 25 నుండి మార్చి 15వ తేదీ వరకు మండలాల వారీగా తేదీలను ప్రకటించి బాధితుల నుండి దరఖాస్తులు స్వీకరించనున్నారు.
జిల్లాలో 10,000 రూపాయల వరకు ఉన్న అగ్రిగోల్డ్ డిపాజిట్దారులకు చెల్లింపుల కోసం గత గురువారం జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ ప్రకటించిన తేదీల షెడ్యూల్ను శనివారం మార్పు చేసింది. అగ్రిగోల్డ్ డిపాజిట్దారులకు చెల్లింపుల కోసం రాష్ట్ర హైకోర్టు ఉత్తర్వుల మేరకు శుక్రవారం నుండి జిల్లా కోర్టు ఆవరణలో అప్లికేషన్ల స్వీకరణ ప్రారంభమైంది. అనూహ్యంగా డిపాజిట్దారులు వెల్లువెత్తడంతో డిఎల్ఎస్ఏ పకడ్బందీ ఏర్పాట్లు చేసింది. అయినా స్వీకరణ కార్యక్రమం మరింత సజావుగా సాగేలాగా ఆలోచన చేసింది. ఈ మేరకు రెవెన్యూ, పోలీసు అధికారులతో సమాలోచన చేసిన జిల్లా ప్రధాన న్యాయమూర్తి డిఎల్ఎస్ఏ చైర్మన్ ఏ హరిహర్నాథ శర్మ అప్లికేషన్ల స్వీకరణ కార్యక్రమ రీషెడ్యూల్ తేదీలను ప్రకటించారు. ఈ మేరకు ఈ నెల 25న సత్తెనపల్లి పట్టణ, రూరల్, ముప్పాళ్ల, నకరికల్లు మండలాల డిపాజిట్దారుల నుండి అప్లికేషన్లు స్వీకరిస్తారు. ఈ నెల 26న పెదకూరపాడు, క్రోసూరు, రాజుపాలెం, బెల్లంకొండ మండలాలు. ఈ నెల 27న అమరావతి, అచ్చంపేట, తుళ్లూరు, తాడికొండ మండలాలు. ఈ నెల 28న మంగళగిరి పట్టణ, రూరల్, తాడేపల్లి పట్టణ, రూరల్ మండలాలు. మార్చి 1న ఫిరంగిపురం, మేడికొండూరు, దుగ్గిరాల, ఎడ్లపాడు మండలాలు. మార్చి 2న చిలకలూరుపేట పట్టణ, రూరల్, నాదెండ్ల, నర్సరావుపేట పట్టణ మండలాలు. మార్చి 5న పెదనందిపాడు, కాకుమాను, వట్టిచెరుకూరు, ప్రత్తిపాడు మండలాలు. మార్చి 6న పొన్నూరు పట్టణ, రూరల్, చేబ్రోలు, పెదకాకాని మండలాలు. మార్చి 7న బాపట్ల పట్టణ, రూరల్, కర్లపాలెం, పిట్టలవానిపాలెం మండలాలు. మార్చి 8న తెనాలి పట్టణ, రూరల్, కొల్లిపర, వేమూరు మండలాలు. మార్చి 11న కొల్లూరు, చుండూరు, అమర్తలూరు, భట్టిప్రోలు మండలాలు. మార్చి 12న రేపల్లె మండల, పట్టణ, నిజాంపట్నం, నగరం, చెరుకుపల్లి మండలాలు. మార్చి 13న గుంటూరు రూరల్ మండలం, గుంటూరు తూర్పు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని డిపాజిట్దారుల నుండి, మార్చి 14న గుంటూరు పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని డిపాజిట్దారుల నుండి మాత్రమే అప్లికేషన్లు స్వీకరిస్తామని తెలిపారు. 10,000 రూపాయల వరకు ఉన్న డిపాజిట్దారుల నుండి మాత్రమే అప్లికేషన్లు స్వీకరించాలని రాష్ట్ర హైకోర్టు ఉత్తర్వులున్నాయని, ఆ ఉత్తర్వుల మేరకు మాత్రమే ఆ డిపాజిట్లదారుల నుండి అప్లికేషన్లు స్వీకరిస్తామని స్పష్టం చేశారు.
10,000 రూపాయల లోపల డిపాజిట్దారులవి అప్లికేషన్స్ తీసుకోవడము, వారిని డేటా ఫీడ్ చేయడము జరుగుతూ ఉంది. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత కలెక్టర్ గారికి వివరాలు పంపించడం జరుగుతుంది. అక్కడి నుంచి డబ్బు వచ్చిన తర్వాత వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. ఒక్కసారిగా డిపాజిట్ చేసినటువంటి 10,000 రూపాయలు అంతకు లోపలగా ఉన్నటువంటి డిపాజిట్దారులకు సంబంధించినవి మాత్రమే ఇప్పుడు ప్రస్తుతం తీసుకోవడం జరుగుతూ ఉంది. సూచనలు ఆ మేరకు ఉన్నాయి. అందువల్ల కిస్తీల వారిగా, ఇన్స్టాల్మెంట్ వారిగా కట్టినటువంటివి అవి ఎంత కట్టారు, అవి 10,000 దాటుతాయా, ఇలాంటి అంశాలన్నీ చూడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ ఆర్డర్లో కూడా ఫిక్స్డ్ డిపాజిట్ అని ఉన్నందువల్ల మేము ఒకసారిగా డిపాజిట్ చేసి ఫిక్స్డ్ డిపాజిట్ రిసీట్ ఇచ్చినటువంటి వారి ఇప్పుడు తీసుకోవడం జరుగుతూ ఉంది.